Faith in the Lord. దేవుడు మనల్ని బలపరుస్తాడని, విడిపిస్తాడని, బాగు చేస్తాడని, భాగ్యవంతులను చేస్తాడన్నటువంటి నమ్మకం మనలో చాలామందికి సన్నగిల్లిపోతూ ఉంది. కానీ అన్యులకుంది. మనల్ని చూస్తే వీరు విశ్వాసులు అన్నప్పుడు మనలో వారికి విశ్వాసం కనబడుతుంది. ఆ విశ్వాసం మనలో నిలబట్టంలా. ప్రత్యేకింపబడిన పరిశుద్ధులుగా మనం ఉండాలని దేవుడు ఆనాటి ఆది సంఘానికి ఇచ్చిన పిలుపునే ఈనాటి కడవరి సంఘానికి ఇస్తున్న పిలుపుగా మనం భావించాలి. ఆది సంఘానికి దేవుడిచ్చాడు. ఇప్పుడు కూడా ఆయన ఆనాడు నేడు రేపు ఒకే రీతిగా ఉండేవాడు. ఆయన గుణగణాల్లో మార్పు లేదు, ఆయన వ్యక్తిత్వములో మార్పు లేదు, ఆయన ఆదేశాలలో, ఆయన సూత్రాలలో, ఆయన ఆజ్ఞలలో కూడా మార్పు లేదు. వారికి ఏం చెప్పాడో మనకి అదే చెప్పాడు. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలతో మీ ద్వార బంధముల మీద గొర్రెపిల్ల రక్తమును వ్రాయండి, సంహార దూత నుంచి మీరు కాపాడబడండి. ఈరోజు మనకు యేసుక్రీస్తు వారు చిందించిన రుధిర రక్తధారలతో మిమ్ములను మీరు శుద్ధి చేసుకోండి, నిత్య నరకము నుండి మిమ్మల్ని మీరు తప్పించుకోండి. ఆ రోజైనా ఈ రోజైనా దేవుని ప్రణాళిక, God's principles were the same, God's plan was the same. The date ఆ రోజు ఈ రోజు అదే చెప్పాడు ఆయన.